జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు నేను అంబలి చేసేది చూపిస్తున్నా చూడండి. అంబలి చేయటం రాదా అని అనకండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. నేనేమి వేసి చేస్తాను అనేది చూద్దాం రండి. అయితే ఇది అన్నం వార్చిన గంజి అండి. అది పాల గిన్నెనే, పాలు కాగబెట్టిన గిన్నె ఉంటుంది కదా, అందులోనే కొన్ని వాటర్ వేసి పెట్టేశాను. ఇవి మాత్రం ఈ పౌడర్ మాత్రం ఇది మల్టీగ్రెయిన్ అండి, చాలా రకాల గింజలతో చేశాను. అయితే ఒక గ్లాస్, ఒక పెద్ద గ్లాసుకు ఒక స్పూన్ వేస్తా నేనైతే. ఒక పెద్ద గ్లాసు వాటర్కు ఒక స్పూన్ వేసి ఇలా నీళ్ళలో కలిపి వేసామనుకోండి, గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనం అలాగే చేసుకోవాలి. అయితే ఇందులో గంజి అండి, అన్నం వార్చిన గంజి కూడా వేసాను. ఎందుకంటే అందులో మనకు చాలా రకాల విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మనం గంజి వంపే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం అది పడేయకుండా జాగ్రత్త చేసుకోండి. ఇది నిన్నటి గంజి అన్నట్టు, ఈరోజు పొద్దుంది కాదు. ఎందుకంటే అంత పొద్దున్నే మనము అన్నం వండము కాబట్టి ఈ రోజుది కాదు, అది నిన్నటిది. అన్నం వంపగానే కొంచెం చల్లగా అయిన తర్వాత మనం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజుకు పనికి వస్తుంది అది. ఇంతకుముందు వాతావరణంలో అయితే మనకు బియ్యం కడిగిన నీళ్ళు గంజి కలిపి కూరాడు కుండ అని ఉంటుంది కదండి, ఆ కూరాడు కుండలో వేసేవాళ్ళు. వేస్తే అది దాంతో మనము ఎసురు పెట్టి ఇలాగా అంబలి చేస్తే మాత్రం చాలా బాగుండేదండి, కొంచెం పుల్ల పుల్లగా. ఇప్పుడు మన దగ్గర అలాంటి సౌకర్యం లేదు కాబట్టి ఇక మనం కంపల్సరీ ఇప్పుడు మజ్జిగ కలుపుకోవడం అన్నట్టు. ఇంతకుముందు అయితే మేము చిన్నతనంలో అయితే మజ్జిగ అది కలుపుకొని తాగేవాళ్ళం కాదు, అదే పుల్లగా ఉండేది కాబట్టి డైరెక్ట్గా తాగేవాళ్ళం అన్నట్టు. ఇలా మంచిగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మజ్జిగ కలుపుకొని అందులో మనము సియా సీడ్స్, తర్వాత సబ్జా గింజలు ఇవన్నీ కలుపుకొని తాగితే మంచికి ఆరోగ్యంగా ఉంటుంది. డిహైడ్రేషన్ అనేది తగ్గుతుందండి మనకి. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు చాలామందికి వడదెబ్బ అలాంటివి తగులుతుంది కాబట్టి కొంచెం ఇలాగ చల్లటివి ఏమన్నా తిని తాగి మనం బయటికి వెళ్ళామనుకోండి, కొంచెం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టు ఉంటుంది అన్నట్టు. ఎండాకాలంలో మాత్రం ఇలాంటివి అయితే కంపల్సరీ తీసుకోవాలండి. మజ్జిగ కానీ, అంబలి కానీ, నిమ్మరసంలో ఈ సియా సీడ్స్, సబ్జా గింజలు అయితే చాలా చలువగా ఉంటాయి కాబట్టి ఇలాంటివన్నీ వాడుకోవాలండి మనము. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అలా చూసి ఇలా వెళ్ళిపోకండి, లైక్ చేయండి.